ఆదికాండము
యాకోబును అతనితోనున్న జనులందరూ కనానులో లూజుకు అనగా బేతేలునకు వచ్చిరి. అతడు తన సహోదరుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దేవుడు అక్కడ అతనికి ప్రత్యక్షమాయెను కనుక అక్కడ బలిపీఠమును కట్టి ఆ చోటికి ఏల్ బేతేలు అను పేరు పెట్టిరి.
తుదకు మళ్ళా విధేయత కలిగిన చోటుకొచ్చి ఎల్ బేతేలు అని పెట్టాడు. ఇప్పుడు అప్పటికే చాలా మంది అంతా ప్యూరిఫై అయిపోయారు. They are all purified now. అలాగే పరలోక రాజ్యానికి దగ్గరికి వెళ్ళే ముందు జీవిత కాలంలో కొన్ని కొన్ని సంఘటనలు జరిగితే దేవుడు మనల్ని ఏదో ముట్టినట్టు కొట్టేసినట్టు కాదు. ఆమె వేశ్య, కానీ ప్రవక్తను ఏం చెప్పాడు? చేసుకోమని చేసుకున్నాడా లేదా? చేసుకుంటే అది ఏంటది? పరిశుద్ధమైంది. పీరియడ్. ఆమెను చేసుకోకూడదనే చట్టం ఎవరిచ్చారు? ఆయనే ఇచ్చాడు. ఇప్పుడు చేసుకోమని ఎవరు అంటున్నారు? ఆయనే. కొడుకు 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 అంటే వందేళ్ళ తర్వాత కొడుకుని ఇచ్చాడు. ఇప్పుడు కొడుకుని చంపేయమని ఎవరు అంటున్నారు? You need to understand, you need to understand. Be in connection. Cannot just say that is wrong, that is false. ఆయన ఒక మాట అంటాడు, నా గొర్రెలు నా స్వరము. అబ్రహాంకి తెలుసు ఇది ఆయన స్వరమే. మీరందరూ ఈ రోజు నుంచి మీ కాపరి స్వరము, మన ప్రధాని కాపరి అయిన నజరేయుడైన యేసు స్వరము మరితేటగా వినుదురుగాక. May you hear more clearly, man. You will be blessed. Okay, right.
యాకోబు పద్దనరాము నుండి వచ్చుచుండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతనిని ఆశీర్వదించెను. అప్పుడు దేవుడు అతనితో, నీ పేరు యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెప్పి అతనికి ఇశ్రాయేలు అను పేరు పెట్టెను.
ప్రభువా, రెండు నెలల ముందు అక్కడ రాత్రంతా పెనుగులాడితే తుదకు యాకోబు పేరుని ఏ పేరుతో మార్చాడు దేవుడు? ఇజ్రాయెల్. ఇక్కడ మళ్ళా మారుస్తున్నాడు. ఇప్పుడు వాగ్దానాన్ని మళ్ళా మళ్ళా దేవుడు ఇలా జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే యాకోబు మర్చిపోయాడు నేను ఇజ్రాయెల్ బ్లెస్డ్ అని. ఆ యుద్ధం వచ్చేటప్పటికి ఆ మరణగండం, ఆ పిల్లలు చేసిన పనికి మొత్తం అంతా పోయింది, ఎంటీ అయిపోయాడు. నేను బ్లెస్డ్ గురి మొత్తం అంతా. అందుకనే మనలో ఉండే పరిశుద్ధాత్ముడి యొక్క ముఖ్య పని ఏంటో తెలుసా? One of the major works of the Holy Spirit is to remind you, remind you, never forget. పరిశుద్ధాత్ముడు చేసే పని అది, జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. నీకు దేవుడు చిన్నప్పుడు ఇచ్చిన వాగ్దానాలు, నీకు పదిహేను ఏళ్ళప్పుడు ఇచ్చిన వాగ్దానాలు మళ్ళీ జ్ఞాపకం చేస్తాడు. ఏ మర్చిపోయావా అమ్మ, పదిహేను ఏళ్ళప్పుడు ఇచ్చాను జ్ఞాపకం. అప్పుడు నీకు ఇంకా బాగా మంచి ధైర్యం వస్తుంది. ఆ చిన్న వయసులో అంత అర్థం కాలేదు కానీ you know God is a God. నేను ఎప్పుడు చెప్పాను, మోషే నీ మహిమను నాకు చూపించు అంటే ఎన్ని వేల సంవత్సరాల తర్వాత చూపిస్తున్నాడో, కొన్ని వేల సంవత్సరాల తర్వాత మళ్ళా కొండ మీదకి రప్పించి తన మొదట మహిమను భూమిలో ఎవరూ చూడలేదు. ఎవరికి చూపిస్తున్నాడు? ముగ్గురు శిష్యులకి, ఏలియాకి, మోషేకి. మీ ప్రార్థనలన్నీ ఆలకించువాడు. నన్ను ఇలా అన్నందుకే వాడికి ఇలాగ అయ్యింది, నువ్వు భలే మంచి దేవుడు. దేవుడు అంటాడు, నేను అలా చేయలేదు, నేను క్షమించువాడును, నువ్వు కూడా క్షమించాలని కోరుకున్నాను. నువ్వు ఇలా క్షమించినందుకు నీకు చాలా కష్టాలు కూడా వచ్చాయి, గుర్తుపెట్టుకో అని చెప్పేవాడు దేవుడు. ఓకే, కాబట్టి కొన్ని కొన్ని ప్రార్థనలు అలాంటి దేవుడు ఆలకిస్తాడా, ఆలకించడా? ఆలకించడు. ఆ సమయంలో నేను ఏమనాలంటే, అయ్యా ఒక మాట నాకు చెప్పు చాలు, తృప్తి పొందుతానన్న. ఆ మరణగండములో నీకు ఆ మాట చెప్తే అగ్నిగుండములో కాలకుండా దేవుడు ఉంచుతాడు. One word will protect you from that furnace of fire. He will give you patience to endure. కొన్ని కొన్ని దాటుతూ వెళ్ళాలంతే, ఆ సిలువ మరణం కూడా వెళ్ళాల్సిందే. అందుకని ఆయన చెప్పాడు, నా కుమారుడా నువ్వు సిలువ మరణం చూడక నన్ను చూడు, దాని తర్వాత నా పక్కన కుర్చీలో కూర్చుంటావు, భూమి మీద ఆకాశం మీద నీకు సర్వాధికారం ఇవ్వబడుతుంది, ప్రతి నాలుక నువ్వు దేవుడిని ఒప్పుకోకుండా ఇక్కడికి రాదు, ప్రతి మోకాలు వంగుతుంది, అందరూ నువ్వు దేవుడు అంటారు, పరలోకమంతా నీకు రెస్పెక్ట్ ఇస్తుంది. ఈ ఆనందాన్ని చూస్తూ ఈ సిలువ యొక్క వేదనను పక్కన పెట్టేశాడంట ఆయన. దేవుడు నీ వేదనల్లో ఉత్తమమైన గురి నీకు ఇచ్చునుగాక. ఆయన పొడిచిన వారందరూ ఆయన్ని చూస్తారంట. So God wants to give you something powerful in the midst of that pain. అందులో నువ్వు చనిపోవాలని కోరుకోడు, ఆ అగ్నిలో కాలిపోవాలని కాదు, అది దాటిపోవాలి విజయవంతంగా. నీ దేవుడు ఇంకా గొప్ప అద్భుతకరమైన దర్శనము ఈ రోజు నుంచి నీకు ఇచ్చునుగాక. సో your problems, నీ కరెంట్ ప్రాబ్లం, నీ ప్రస్తుత సమస్యలు ఏం చెప్తున్నాయంటే, ప్రభువా నాకు గురి ఇయ్యి. పౌలు అంటాడు, ఎన్నిసార్లు కొట్టి చంపేసిన గురి వద్దకే చూస్తున్నాడు కనుక ఆ కిరీటం వద్దకు. అందుకే ఎన్నిసార్లు ఎన్ని ఇబ్బందులు పౌలు మినిస్ట్రీ చూస్తే, రోమియల్లో అపోస్తుల కార్యములు ఎన్నిసార్లు అతను అపోజిషన్ చేసి కొట్టి చంపేద్దామని చూసినా ఒకసారి ఆయన కొట్టి చంపేస్తాడు, మళ్ళా మహా రోజు మళ్ళా సువార్త ప్రకటిస్తాడు. ఎందుకు? గురి చూస్తున్నాడు గనక ఇవన్నీ అంత పట్టించుకోలే. మీ అందరికీ దేవుడు మీ ఉన్నతమైన గురి మీకు చూపించునుగాక. వాడిని ఒక మాట, ఈయన ఒక మాట అలాగన్నాడా, అమ్మో వాడి సంగతి చెప్తా. Waste of time. గురి యేసుప్రభు ఎంత శోధనలు పెట్టినా గురి ఉన్న వాళ్ళు పక్కన వాళ్ళు ఏమన్నా సరే దేవుని చిత్తమైతే చేస్తారో, లేకపోతే లైట్ తీసుకొని ముందుకు వెళ్ళిపోతారు దులుపుకొని. May God give you this mentality in Jesus name. Don't waste your time. సైతానుడు ఏం డైవర్ట్ చేస్తాడు? Focus. His major weapon is to divert your focus. దానికి అవిశ్వాసులనే కాదు, విశ్వాసులను కూడా ఉపయోగించవచ్చు. He may use your own people. అయితే నువ్వు ఆ గురి కేంద్రీకరితే అప్పుడు నువ్వు నీ భార్యను సరళం చేసుకోవచ్చు, నిన్ను సరళం చేసుకోవచ్చు, నీ పిల్లల్ని ఇరుగు పొరుగు వారిని కూడా సరళం చేసుకోవచ్చు. ఒకవేళ గురి లేదనుకో చాలా ఇబ్బంది. Let's go ahead. పదవచనం. అప్పుడు దేవుడు అతనికి
అతనితో, నీ పేరు యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెప్పి అతనికి ఇశ్రాయేలు అను పేరు పెట్టెను.
దేవుడు ఈ ఆశీర్వాద మనస్సాక్షి, ఈ ఆశీర్వాదము ద్వారా నీ మనస్సాక్షి ఆశీర్వాదముతో తోడయ్యి అది మారే వరకు దేవుడు ఆశీర్వాదాన్ని జ్ఞాపకం చేస్తూనే ఉంటాడు.
అందరూ అనండి, దేవుని వాక్యానుసారంగా నా మనసాక్షి మారే వరకు ఆ వాక్యాన్ని పరిశుద్ధాత్ముడు జ్ఞాపకం చేస్తూనే ఉంటాడు. Your heart should be tuned to that. నేను ఇజ్రాయేల్ని, నన్ను ఎవరేం చేయలేరు అనేటువంటి మనసాక్షి రావాలా. నేను ఆశీర్వదించబడిన వాడిని. అక్కడ యాకోబు ఏడుస్తాడు, నా పని ఇలాగ అయిపోయింది, మీరు ఎలా చేసేసారు, నన్నైతే నేను ఎలా ఏం చూపించుకోవాలి, నా ముఖం, నేను శపింపబడిపోయింది మీ మూలంగానే. యాకోబు చూస్తే ముప్పై నాలుగులో కొన్ని కొన్ని చోట్ల శపించుకుంటాడు. చూద్దాం అదొకసారి. Let see where he says like that. ఆదికాండం ముప్పై నాలుగు ముప్పై.
అప్పుడు యాకోబు షిమ్యోనును లేవీని చూచి, మీరు నన్ను బాధపెట్టి ఈ దేశ నివాసులైన కనానీయులలోను పెరిజ్జీయులలోను అసహ్యునిగా చేసితిరి.
అంటే నేనేమైపోయాను? నేను ఒకప్పుడు యాకోబుని ఇజ్రాయెల్గా, ఇప్పుడు ఇజ్రాయెల్ నుంచి మళ్ళీ ఏమైపోయాను? అసహ్యునిగా అయిపోయాను. చదువు.
నా జనసంఖ్య కొంచెమే, వారు నా మీదికి గుంపుగా వచ్చి నన్ను చంపెదరు.
మర్చిపోయాడు దేవుని దూతలు, ఇజ్రాయేలు, నేను ఇది నీ తరపు నేనున్నాను, నిన్ను పెంచుతాను, ఆకాశంలో ఇది అన్నీ మర్చిపోయాడు. నేను అసహ్యుడిని అయిపోయాను, చి అవమానం పొందేశాను, నా పేరు పోగొట్టుకున్నాను. నేను ఇరవై సంవత్సరాల నుంచి నేను కష్టపడి మంచి పేరు తెచ్చుకొని ఇక్కడికి వచ్చేసి మా మామ దగ్గర మా మామ దగ్గర మంచి పేరు తెచ్చుకుందాం అనుకుని తెచ్చుకోలేకపోయాను. ఎక్కడైనా మంచి పేరు తెచ్చుకుందామంటే వచ్చిన నెలలోనే నా నా పేరు పాడు చేసేసారు వీళ్ళు, ఇలాగైపోయిందని ఒక విధమైనటువంటి బాధలో ఉన్నాడు యాకోబు. ఇలాంటి బాధ నుంచి దేవుడు తప్పించడమే కాదు, ఆ మనసాక్షిని కూడా మారుస్తున్నాడు. I'm blessed. Somebody say I'm blessed. You may face some situation, you may face a divorce. Divorce అయిపోయిందేమో, you may have a problem, somebody died, ఒక నష్టపోయింది, ఆస్తి పోయిందేమో, అంతస్తు పోయిందేమో, ఇబ్బంది పడిపోయామో, పడిపోయామో, పొరపాటు చేస్తావేమో. దేవుని రక్తంతో మళ్ళా కడుక్కొని నేను ఆశీర్వదించబడిన వాడిని, నేను ఆశీర్వదించు. Be blessed. ఎంతమందికి అర్థమవుతుంది? You see, God has a purpose in telling it again and again and again. ఈ రోజు నిశ్చయముగా ఆయన దెబ్బల వల్ల మీరు స్వస్థత పొందుదురుగాక. ఎంతమందికి తెలిసి ఈ వాక్యం? కానీ ఇప్పుడు అంటున్నందుకు అనేకులు సిద్ధపడతారు తర్వాత స్వస్థత కొరకు. You see that every time you say God's word. ఎందుకంటే ఈ మధ్యలో డాక్టర్ మాటలు విన్నావు, వాళ్ళు చచ్చిపోయారని అన్నావు, ఈ రాజుతోటి ఇది జరిగింది, అది జరిగింది, అది జరిగింది అని. అందుకని ఫ్రెష్గా దేవుడు మాట్లాడతాడు. అందుకే తెలిసిన వాక్యమైనా వినాలా. Listen it again. నేను అవమానపడిపోయిన అన్నందుకు దేవుడు మళ్ళా అతనికి జ్ఞాపకం చేస్తున్నాడు.
అప్పుడు దేవుడు అతనితో, నీ పేరు యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెప్పి అతనికి ఇశ్రాయేలు అను పేరు పెట్టెను.
అదే డైలాగు మళ్ళా చెప్తున్నాడు యాకోబుకి. అంటే దేవుడు ఏమన్నాడు? ఇది నీలో నెరవేరే వరకు నేను విడిచిపెట్టనన్నాడు. మర్చిపోయినప్పుడల్లా దేవుడు జ్ఞాపకం చేసి నెరవేర్చి తీరతాడు. ఆరంభించడం వరకే నీ వంతు, ముగించడం ఆయన వంతు. ఈ మధ్యలో నువ్వు వద్దనుకున్నా, పడిపోయినా, గోతులోకి వెళ్ళిపోయినా మళ్ళా లేపి నీకు వాక్యం చెప్పి మళ్ళీ నడిపెత్తాడు. అది ముగించాల్సిందే. అది ముగించాక గోతులోకి వెళ్ళిపోతే విశ్రాంతి అవ్వచ్చు, లేకపోతే అది నెరవేరే వరకు నిన్ను విడిచిపెట్టాడు. So it is dangerous once you receive a promise. You cannot be terminated before God fulfils the promise. No terminator can terminate your promise before it is fulfilled in your life.
అది నెరవేరిన తర్వాత తీసుకెళ్ళొచ్చు, కానీ నెరవేరక ముందు దాన్ని నిన్నెవరేమి. అందుకే దేవుని వాగ్దానాలను తీసుకోవాలా. Take every day a promise, every month a promise, every year a promise. నజరేయుడైన యేసయ్య, పౌల్లాగా మేము నమ్ముచున్నాము నీ వాక్యానుసారంగా మా జీవితంలో ఈ గొప్పది ఆరంభించిన దేవుడు దాన్ని కొనసాగించి ఘనముగా ముగిస్తాడని నమ్ముతున్నామయ్యా. అది ఎవరైతే ఇప్పుడు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, తల మీద చేతులు పెట్టుకున్నారో, ఆయా గృహాల్లో, ఇళ్లల్లో, ఆయా వారి జీవితాల్లో విశ్వాసాన్ని ఆరంభించావు నాయన. Give them the money. వారిని ఆర్థికంగా పోషించండి, వారి విశ్వాసాన్ని పట్టుకోండి. వారికి ఇన్ఫెక్షన్ వచ్చినా ఒకవేళ మీరు వారిని ముట్టి పరిపూర్ణముగా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. వారిని ఆర్థికంగా కొనసాగించండి నాయన. ఎంత ఆర్థికంగా దిగజారినా నీవు వారికి పోషకుడనై సమృద్ధిగా వారిని పోషించమని ప్రార్థిస్తున్నాను. అదే కాదు, వారి కుటుంబాన్ని నడిపించుకునే సామర్థ్యాన్ని వారికి దయచేయండి. అధిక లాభాలతో వారిని ఆశీర్వదించండి. వారి దేహాన్ని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. అదే కాదు, రానున్న రోజుల్లో నీ నామ మహిమార్థమై వారిని ఆశీర్వదించి వారిని వాడుకొని వారి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అద్భుత రీతిగా నూతన సామర్థ్యము దయచేసి కోల్పోయిన వాటిని రెండ్రెట్లు వారికి ఇచ్చి సంపూర్ణంగా ఆశీర్వదించి నీ నామాన్ని ఒక్కొక్క వ్యక్తి ద్వారా ఘనపరుచుకోమని నజరేయుడైన యేసు మనం ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.